ఓం నమః శివాయ. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు ఆది గురువులైనటువంటి, జీవమిచ్చినటువంటి నాకు ఆది గురువులైనటువంటి అమ్మా నాన్నకి గురు పూజోత్సవం చేయడం జరిగినది. ఎందుకంటే పుట్టిన తర్వాత మాటలు, నడక నేర్పడంలో అమ్మ మొదటి గురువు, నాన్న చేయి పట్టుకొని సమాజాన్ని వీళ్ళు వాళ్ళు అని సమాజం పట్ల గౌరవాన్ని అన్ని నేర్పడంలో రెండో గురువు నాన్న. అలాగే నాకు విద్య నేర్పేటువంటి గురువులకి, అలాగే మన హిందూ మతంలో ఉన్నటువంటి ఆది గురువులైనటువంటి జగద్గురువులైనటువంటి గురువులందరికీ పాదాభివందనం తెలుపుకుంటూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇదే విధంగా నేనేం చెప్పాలనుకున్నానంటే, ఈరోజు గురు పౌర్ణమి అంటే కొంతమంది ఏమి చాలామంది మన హిందువులు తప్పుదారి పడిపోతున్నారు అనమాట. గురు పౌర్ణమి అంటే కేవలం షిరిడీ సాయిబాబాకు మాత్రమే అన్నట్టు చేస్తున్నారు. అసలు షిరిడీ సాయిబాబా హిందువే కాదు, కానీ ఎందుకు ఈరోజు గురు పౌర్ణమి అంటే షిరిడీ సాయిబాబాకి అంటకట్టేశారు? మనం మన సాంప్రదాయం, మన మూలాలు ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. వ్యాస మహర్షి ఉన్నారు, మహాన్ మహాన్ వంటి గురువులు ఉన్నారు. వాళ్ళందరినీ పూజించుకోకుండా ఒక ముస్లిం అయినటువంటి ఫకీర్ అయినటువంటి షిరిడీ సాయిబాబాకే ఎందుకు మీరు ఎక్కువగా మన వాళ్ళంతా కూడా ఈరోజు గురు పౌర్ణమి చేస్తారు? ఆలోచించండి, సమాజంలో ఉన్నటువంటి యువత ఆలోచించండి. ఆయన షిరిడి సాయిబాబా గారు అల్లా మాలేక్ ఏక్ హై అన్నాడు, అంటే అల్లా అంతా అన్నాడు, కానీ ఈశ్వర్ మాలేక్ ఏక్ హై అనలేదు. సమాజం అంతా గుర్తించండి ప్రజలారా. ఎప్పుడూ కూడా ఒక షిరిడి సాయిబాబా ఒకరోజు బొట్టు పెట్టినోడు కాదు, శివలింగానికి అర్చన చేసినోడు కాదు, మన హిందూ కాషాయ వస్త్రాలు ధరించినవాడు కాదు. ఫకీరు, ఒక ముస్లిం ఎలా ఫకీరు ఉంటాడో అదే విధంగా ఉన్న వ్యక్తి ఆయన. ఆయన మంచి వ్యక్తే, నేను కాదనడం లేదు, కానీ మన హిందూ కాదు ఆయన. ఎందుకు మీరు గురు పౌర్ణమిని అతనికి అంటగడుతున్నారో నాకు అర్థం కాలేదు. ప్రతి ఒక్కరూ దయచేసి యువతంతా మేల్కొని నిజ నిజాలు తెలుసుకొని మన సనాతన ధర్మాన్ని, మన మూలాలని వెతికి పట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి యువతరానికి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా గురు పౌర్ణమి సందర్భంగా తల్లిదండ్రుల్ని పూజించండి. అలాగే గురువులైనటువంటి మనకు విద్య నేర్పిన గురువులు, మన జగద్గురువులు, వ్యాస మహర్షి గారు చాలామంది ఉన్నారు, అందరినీ పూజించండి. మిత్రులారా, అందరికీ మరొక్కసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
జై సర్వం, జై హింద్, జై హింద్, జై హింద్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. నేను మీ బండి యోగి సర్నాడుగౌడు.